గారి కరెంటు నలభై ఐదు పైసలకి ఇవ్వండి చాలు.
అవును. హ్మ్.
ఏడు వందల మెగావాట్లు ఏంటి, వే పదిహేను వందల మెగావాట్లు కొను వాళ్ళ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఏమనండి, ఎవడిస్తాడు? సెకి ఎందుకు ఇస్తుంది? అదాని ఎందుకు ఇస్తాడు?
హ్మ్.
అదానీతో సెకి ఒప్పందం చేసుకుంది. ఒక అదానీతోనే కాదు, సోలార్ పవర్ ప్లాంట్లు అందరితో ఒప్పందం చేసుకుంది.
అది. హ్మ్.
అసలు ముందు ఈ ఒప్పందం గురించి చాలామందికి తెలియదు.
ఆ!
ఈ ఒప్పందం కాన్సెప్ట్ ఏంటి అంటే ఒక్క అదానీనే కాదు, భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాతన ప్రైవేట్ పవర్ ప్రొడక్షన్ని ఎంకరేజ్ చేసాం.
అవును. అందరూ అదాని, అదాని, అదాని. హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు రోజుల్లో ఏంటి, మనకి నెల రోజులకు వస్తుందా, రెండు నెలల ఇదే కరెంటు, వారంలో పూర్తిగా ఒక ఐదు గంటల కరెంటు ఉంటే కష్టం. నాకు బాగా గుర్తు, మా చిన్నప్పుడు గుడివాడ, గుంటూరు, విజయవాడ, తెనాలి వీటిట్లో ఉన్నాం కదా, లేదా బంధువుల ఇళ్ళకి మంగళగిరి, కొల్లిపర, అమరావతి, నరసరావుపేట ఇట్లా వెళ్తే ఎక్కడైనా సరే ఓ ఇసనకర్ర ఉండేది, ఇట్టా ఇసురుకుంటా కూర్చోవడమే.
హ్మ్. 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 హ్మ్.
రాత్రి పూట్ల ఒక గంట వస్తే అద్భుతం ఆ రోజుల్లో, ఒక గంట వస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పగటి పూట నాలుగు గంటలు, ఐదు గంటలు.
హ్మ్.
పట్టణాల్లో అయితే కాస్త ఎక్కువ ఉండేది, పల్లెల కంటే కూడా పట్టణాల్లో కాస్త ఎక్కువ కరెంట్ ఉండేది.
హుహు.
పల్లె ప్రాంతాల్లో అయితే డాబాల మీద పడుకోవడమే.
హ్మ్. అవును.
ఆ డాబాల మీద దోమలు ఫుట్బాల్ ఆడిస్తుంటాయి.
హ్మ్.
దానికోసం కొత్త మోడల్ ఏంటంటే దుప్పటి మీద మొత్తం వేసుకుని కప్పుకుని పడుకోవడం.
హ్మ్.
లేదా ముందు ఎనిమిదింటికి పడుకునేటప్పుడు ఆరు గంటల నుంచి